ఇంటి దగ్గర ఉన్నాను నేను ప్రజెంట్. అల్లుబాయ్ అంటే మీ అందరూ తెలుసు కదా, అల్లు అర్జున్ అన్న. నేను ముద్దుగా అల్లుబాయ్ అంట. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా దోస్తుగాడు ఫోన్ చేసి ఒకటే గుద్దల్లం చేస్తుండు. ఎందుకంటే అల్లు అర్జున్ వాళ్ళ ఇంటి పక్కకే ఉంటుంది వన్ ఆఫీసు, 2 హౌసెస్ తర్వాత ఉంటుంది వన్ ఆఫీసు. ఒకటే ఫోన్ చేసి రా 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 అని చంపుతున్నాడు. ఏందిరా అంటే నువ్వు ఫస్ట్ రా అంటుండు. అట్లే అల్లు అర్జున్ అన్న వాళ్ళ హౌస్ కూడా చూపించేస్తా. అల్లు అర్జున్ అన్న హౌస్కి 2 హౌసెస్ తర్వాత మా ఎన్టీఆర్ గారి ఆఫీస్ ఉంటుంది. ఎన్టీఆర్ గారు అంటే మా దోస్తు గాడు, జూనియర్ ఎన్టీఆర్ కాదు. ఏందిరా ఒకటే ఫోన్ చేసి
గిప్పారు మరి నువ్వు వస్తే ఎప్పటి నుంచి ఫోన్ చేసినా పొద్దున్న ఫోన్ చేస్తున్నా నీకు.
దా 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 ఎందుకు రమ్మన్నారా
అరే నీకు తెలియదు ఫోన్లో చెప్పినా కానీ
చెప్పు, ఎందుకు రమ్మన్నా చెప్పు, వీడియో తీస్తున్నా నీ గురించి. చెప్పు, ఏంట్రా రమ్మన్నావు సడన్గా?
అరే నీకు తెలియదు ఏమో, పొద్దున్న కానీ ఫోన్ చేసిన ఆ సాంగ్ గురించే, ఆ సాంగ్ గురించే.
ఏంటా సాంగ్ గురించా? గైస్ మనోడైతే ఎన్టీఆర్కి డైహార్డ్ ఫ్యాన్ అనమాట. ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థమవుతుంది. మనోడైతే నేను నా ప్రాణం అనే ఒక సాంగ్ అయితే చేసిండు. దాన్ని మీరంతా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఈరోజు ఈవినింగ్ అయితే రిలీజ్ అవుతుంది సాంగ్. మనోడు అరే ఛానల్ పేరేంట్రా?
నేను నా ఎన్టీఆర్ అన్న, నేను నా ఎన్టీఆర్ అన్న అంటే
ఏంటి చూసారా? అందుకే చెప్పా మీకు ఎన్టీఆర్కి అభిమానం అనమాట మనోడు. అందరూ సపోర్ట్ చేయండి, ఓకేనారా?
గాయస్ తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తాను ఇంకా ఇంకా.
మీకు ఇంకో విషయం ఏంటంటే ఈడు అల్లు అర్జున్ వాళ్ళు గల్లీలో ఉంటారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారన్నా కూడా సపోర్ట్ చేయండి. అల్లు అర్జున్ డైలీ చూస్తుంటాడు. ఇప్పుడు వచ్చినప్పుడు ఇక్కడే ఉంటుంది ఆఫీస్, చూపిస్తాను మీకు. వీడిని కలిసి వెళ్ళండి, ఓకేనా? బాయ్.